జై గురుదేవ్. వేదమూర్తి, తపోనిష్ట, యుగద్రష్ట పండిత శ్రీరామశర్మ ఆచార్య గారు అందించిన యుగశక్తి గాయత్రి మాసపత్రిక నుండి ఒక అంశము. సద్గురు వచనామృతం. ఆత్మ నిర్మాణానికి సాధనాలు స్వాధ్యాయ సత్సంగాలు. దురాలోచనల సమాధికి ఒకే ఉపాయం వాటి స్థానంలో సదాలోచనలు నింపడం. గ్లాస్లోని గాలిని తొలగించాలంటే దానిని నీటితో నింపాలి. నీరు ప్రవేశించగానే గాలి తనకు తాను తొలగిపోతుంది. పిల్లిని పెంచితే ఎలుకలు ఇంట్లో ఎక్కడుంటాయి? చెడు ఆలోచనలు తరిమివేయటానికి ఒకే ఒక పద్ధతి, వాటి స్థానంలో సదాలోచనలు నింపాలి. మనస్సులో ఎప్పుడు సదాలోచనలు నిండి ఉంటాయో చెడు ఆలోచనలు మరో దారి వెతుక్కుంటాయి. స్వాధ్యాయ సత్సంగాలలో సమయాన్ని వినియోగించిన మేరకు చెడు ఆలోచనల నుండి రక్షణ లభిస్తుంది. జీవితాన్ని అన్ని రకాల దుఃఖదారిద్ర్యాలతో నింపుకొని చెడు కర్మలను ఆచరించే మనిషి పతనమవుతాడు. ఈ చెడు కర్మలు దురాలోచనల ఫలితాలు మాత్రమే. శాంతి కోసం, ప్రగతి కోసం మనం సదాలోచనల శరణ పొందాలి. ఈ ప్రక్రియ పేరు స్వాధ్యాయ సత్సంగాలు. శరీర పుష్టి కోసం అన్నం, నీరు అవసరమవుతాయి. అలాగే ఆత్మిక స్థిరత్వం కోసం, ఆత్మిక ప్రగతి కోసం సదాలోచనలు హెచ్చు మోతాదులో లభించాలి. మననం, చింతనల ద్వారా ఈ అవసరం తీరుతుంది. ఆత్మ నిర్మాణానికి ఇది ప్రధాన సాధనం. సంకల్ప శుద్ధికి, మానసిక శుద్ధికి రామబాణం ఇది. అఖండ జ్యోతి సెప్టెంబర్ పంతొమ్మిది వందల అరవై రెండులోనిది ఈ అంశం. జయ గురుదేవ్.